రేపు budhavaram రోజున మర్చిపోకుండా మెంతులతో ఈ పరిహారం చేయండి. మెంతులతో ఇలా చేస్తే చాలండి, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుందన్నమాట. మెంతుల పరిహారం అనేది చాలా శక్తివంతమైన పరిహారం. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే అందరి ఇళ్లలో మెంతులు ఉంటాయండి. మెంతులు బుధకారకం అని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి మెంతులతో ఇలా గణపతి పటం ముందు ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా ఫలితాలైతే వస్తాయన్నమాట. కోరికల పరంగా అయితే the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మెంతులతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏంటంటే కనుకనండి, ఈ మెంతుల పరిహారం అనేది చెయ్యండి. మానవ జీవితంలో మనకు ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి. అది ఏ కోరికైనా సరే, ఏ కోరిక కోరుకొని మీరు ఈ పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా తీరిపోతుంది. కానీ ఇదేంటంటే కనుకనండి, పెద్ద పెద్ద కోరికలు అంటే మనకి ఏదైనా సరే కల నెరవేర్చుకోవాలన్నా సరే ఆ కోరికనే కదండి అది కూడా మనకు. అలా మీకు ఏవైనా సరే పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా ఈ మెంతుల పరిహారం చేయండి. దీన్ని చేసే ముందు ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, budhavaram తిథి రోజున ఏంటంటే కనుకనండి, మీరు అంటే ఖచ్చితంగా మీకు ఏదైనా సరే అంటే బుధునికి సంబంధించి అంటే మీకు అంటే అనుగ్రహం లేదు, అలానే కాకుండా కొంచెం గ్రహాలు అనుకూలించటం లేదు, కొంచెం స్థితిగతి బాగాలేదండి, మేము చేసే పనుల్లో అంటే ప్రతిసారి కూడా ఆటంకాలు అడ్డంకులు వస్తున్నాయనుకుంటే ఒక్క budhavaram కానీ రెండు బుధవారాలు కానీ ఖచ్చితంగా ఏంటంటే గణపతికి దీపారాధన చెయ్యండి. అలానే కాకుండా మీరు నార్మల్ దీపారాధన కంటే కూడా కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలా చెయ్యని పక్షాన ఏంటంటే రెండు మందార పువ్వులనైనా సరే గణపతికి సమర్పించండి. అలానే కాకుండా మీరు ఏదైనా సరే పెద్ద పని కోసం budhavaram తిథి రోజున ముఖ్యంగా వెళ్తున్నట్టయితే పసుపు రంగులో ఉండే బట్టల్ని ధరించి వెళ్ళండి. అలానే కాకుండా గణపతి పటాన్ని తాకి వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇలా గణపతి పటం తాకిన తర్వాత తులసి కోట దగ్గరికి వెళ్ళేసి తులసి కోటలో నుంచి చిటికెడంత అంటే కొంచెం ఇలా మట్టిని ఇలా మన చేతికి ఉంగరపు వేలును అద్దుకుని ఆ ఉంగరపు వేలులో ఉన్న అంటే మట్టి మన కంఠం దగ్గర అంటే తగిలిందా తగలనట్టుగా మనం ఏంటంటే ధరించుకొని వెళ్ళాలి. అలా కనుక వెళితే మనం అంటే ఏదైతే పనిని మనం చేపడతామో, ఏదైతే పనిని మనం చేస్తున్నామో అది తప్పకుండా అంటే నెరవేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు కావాలంటే ఒకసారి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, మీకు ఏదైనా సరే పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు అసలు తీరటం లేదండి, చాలా రోజుల నుంచి మాకు ఈ కోరిక ఉంది కానీ ఈ కోరిక ఎందుకు తీరటం లేదు, ఈ కోరిక తీరక మేము ఎంత ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి మెంతుల పరిహారం చేయండి. ఎవరైనా చేయొచ్చు, ఎవరు చేసినా కానీ ఫలితాలు అయితే వస్తాయి, ఎవరు చేసినా కానీ ఫలితాలను అయితే పొందవచ్చు. పెద్ద పెద్ద కోరికల్ని తీర్చుకోవటానికైతే the best పరిహారం అని మనకు తంత్రశాస్త్రం చెబుతుందన్నమాట. ఆ శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం ఇదేంటంటే చాలామంది కూడా చేసి ఫలితాలను పొందారని కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు మెంతులను తీసుకోండి, ఒక టీ స్పూన్ని టీ స్పూన్ మెంతులు అయితే సరిపోతాయి. ఒక చిన్న ప్లేట్లో పోసుకోండి. పోసేసుకొని దానిపైన ఏంటంటే కనుక నిమ్మకాయని పెట్టండి. అలానే కాకుండా కర్పూరాన్ని పెట్టండి. పెట్టేసి ఇంకా మీరు ఏంటంటే కనుక రండి గణపతి పటం ముందే చేయాలి ఇదంతా కూడా. గణపతి పటం ముందు చేస్తే ఏమవుతుందంటే కనుక మన కోరిక ఎంత పెద్దదైనా సరే అది తీరటానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే మంచి జాబు రావాలని కోరుకుంటారు, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగం రావాలని కోరుకుంటారు, కొంతమంది ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటారు. అలానే అవన్నీ కూడా మనకు కోరికల కిందకే వస్తాయి కదండి. కాబట్టి ఏంటంటే మీ పెద్ద కోరిక కోసం మాత్రమే ఈ యొక్క పరిహారం చేయండి. చిన్న చిన్న కోరికలైతే మాత్రం ఇది చేయకండి. ఎందుకంటే ఇది కేవలం పెద్ద కోరికలకు మాత్రమే ఇది మనకు సంబంధించిన పరిహారం అని చెప్పొచ్చు. ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కళ, ఒక పెద్ద కోరిక అండి. మానవ జీవితంలో ఏదైనా పెద్ద కోరిక ఉంటుందా మానవుడి కంటే గనక? అంటే ఒక జాబు రావాలని కోరుకోవటం, అలానే కాకుండా ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని కొనుక్కోవటం అంటే కోరుకోవటం, లైఫ్లో బాగా సెట్ అవ్వాలని కోరుకోవటం, ఇవేంటంటే కనుక పెద్ద పెద్ద కోరికలు అనమాట. ఇలాంటి కోరికలు అంటే వివాహం కావాలనేది కూడా ఒక పెద్ద కోరికే కదా. అలా ఆ కోరికల్ని మీరేంటంటే కోరుకొని ఈ పరిహారం budhavaram తిథి రోజున ఆచరించండి. అంతేకాని చిన్న కోరిక ఏదైనా సరే చిన్నది తీరటం లేదు, అసలు ఈ కోరిక తీరాలి అనుకుంటారు కదా, చెయ్యొచ్చు. కాకపోతే ఏంటంటే చిన్న కోరికల కంటే కూడా పెద్ద కోరికలకు ఎక్కువగా ఫలితాలు వస్తాయని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఇలా ఆచరించుకుని చక్కగా ఫలితం పొందండి. budhavaram మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానం చేసేసి కూడా మీరు చక్కగా ఈ పరిహారం చేయొచ్చు. శాస్త్రంలో మనకేం చెప్పబడుతుందంటే గనక ఎక్కడా కూడా అండి, అంటే ఈ ముఖ్యంగా ఈ పరిహారం చేసేటప్పుడు తలస్నానం చేసే చేయాలని ఏమీ లేదు. ఒంటి స్నానం చేసుకుని ఉతికిన బట్టల్ని ధరిస్తే చాలు. ఆ తర్వాత చక్కగా ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. ఇది ఆడవారైనా సరే చేయొచ్చు, మగవారైనా సరే చేయొచ్చు. ఎవరు చేసినా సరే ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఎవరు చేసినా మనకైతే చాలా మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతామన్నమాట. ఈ పరిహారం ఏంటంటే చాలా మంది కూడా ఆచరించి ఫలితాలను పొందిన పరిహారం అని కూడా మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గణపతికి అత్యంత ఇష్టకరమైనదని కూడా చెప్పొచ్చు. మెంతులు చాలా శక్తివంతమైనవండి. మెంతులు కొన్ని గ్రహాలకు సాంకేతం అన్నమాట. మెంతులతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మెంతులు ఏంటంటే గనక బుధకారకమని కూడా చెబుతూ ఉంటారు. అలానే కాకుండా మెంతులు budhavaram రోజున అంటే మనం చక్కగా వాడుకున్న మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చిన్న చిన్న పరిహారాలకు మెంతులను కూడా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతి నుంచి లభించేటివి కదండి, చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా ఎవరికైతే పెద్ద కోరిక ఉందని అంటే అసలు తీరడం లేదు, అసలు అవ్వటమే లేదండి, 5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం కానీ అది తీరటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా ప్రయత్నించండి. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకుని మీరు ఏంటంటే కనుక ప్లేట్లో పోసుకోండి. మెంతులు పోసేసుకుని అందులో ఒక నిమ్మకాయని పెట్టేసి ఒక 5 కర్పూర బిళ్ళల్ని పెట్టండి. లేదంటే మీరు 2 కూడా పెట్టుకోవచ్చు. పెట్టేసి ఏంటంటే కనుక వెలిగించండి. వెలిగేటప్పుడు ఏంటంటే కనుక మీరు అంటే మీ సంకల్పం చెప్పుకోండి. ఇలా కనుక మీరు సంకల్పం చెప్పుకొని ఈ కర్పూర బిళ్ళల్ని వెలిగించి చక్కగా గణపతికి అంటే మనము చూయించామనుకోండి, గణపతి పటం ముందే పెట్టుకోవాలి. లేకపోతే మీ ఇంట్లో ఒకవేళ అంటే నార్మల్గా పూజ గదిలో ఎక్కడైనా పర్వాలేదు, అలా కూడా పెట్టుకోవచ్చు. మనకేంటంటే కనుక లక్ష్మీ గణపతి పటం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక నార్మల్ గణపతి పటాన్ని కూడా పెట్టుకుంటాం, విగ్రహాన్ని కూడా పెట్టుకుంటాం, కొంతమంది పూజిస్తూ ఉంటారు కదా. అలా budhavaram తిథి రోజున కనుక ఇలా మెంతుల పరిహారం చేయడం వల్ల అయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంటే ముందుగానే మీరు అగరబత్తులు వెలిగించుకోండి, దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఒక చిన్న ప్లేట్ని తీసుకుని అందులో మెంతులు పోసుకొని అందులో అంటే నిమ్మకాయని ఇలా అడ్డంగా అంటే ఇలా పెట్టండి. పెట్టేసిన తర్వాత 5 కర్పూర బిళ్ళల్ని పెట్టేసి ఇంకా వెలిగించుకోండి. వెలిగేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సంకల్పం చెప్పుకోండి. పెద్ద కోరిక మాత్రమే కోరుకోండి, పెద్దది మాత్రమే కోరుకుంటే తప్పకుండా తీరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ కోరికకు సంబంధించి మీరు ఏదైనా సరే ఒక వార్త వినటం, లేదంటే కనుక ఆ కోరిక మీకు సిద్ధించినట్టు మీకే అంటే మీ మనసుకు అనిపించటం, అలానే కాకుండా ఎలాంటి ఆటంకం ఇబ్బంది లేకుండా చక్కగా మీరు ముందుకు వెళ్ళటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీరు గమనించుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే గణపతి అనుగ్రహాన్ని కూడా మీరు పొందగలుగుతారు. మనం చాలా వరకు కూడా అండి ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ ఏంటంటే మనం గణపతిని పూజిస్తాం. ఎందుకంటే ఎలాంటి విఘ్నం రాకూడదని, పనుల్లో ఆటంకాలు అడ్డంకులు రాకూడదని, అలానే కాకుండా ఆ పనులు చక్కగా ముందుకు వెళ్ళాలని మనం చేస్తూ ఉంటాం కదా. అలాంటిదే ఈ పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా అయితే మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మారిపోతుంది. మనం కోరింది ఖచ్చితంగా నెరవేరి తీరటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి విధంగా ఆచరించండి. ఇలా ఏంటంటే మీరు ఒక budhavaram చేయండి, మీకు మంచిగా అనిపించింది, కొంచెం ఫలితం వచ్చినట్టు అనిపిస్తుందండి అంటే కనుక రెండో budhavaram కూడా చేయండి. మనం ఇందులో పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు. నిమ్మకాయ అందరి ఇళ్లలో ఉంటుంది. మెంతులు ఒకటే స్పూన్ తీసుకోండి, చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా అంతే తీసుకోండి, అంతకంటే ఎక్కువగా తీసుకోకండి. కానీ మనం నిమ్మకాయ కింద మెంతులు పెట్టడం వల్ల చాలా మంచిదనమాట. ఇలా చేయడం వల్ల దైవ అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుందండి. చాలా వరకు కూడా దేవుడు మనల్ని అనుగ్రహించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అటు దైవానుగ్రహం, ప్రకృతి అనుగ్రహం, అలానే కాకుండా ఏంటంటే గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం, ఇవన్నీ కూడా కలిగి మన కోరికలు తీరిపోతాయన్నమాట. కోరిన కోరిక ఏదైనా కావచ్చు, ఆ కోరిక తీరిపోతుంది. మీకు ఉండే ఎంత పెద్ద కోరికైనా సరే కావచ్చు, ఎక్కడి నుంచైనా సరే మీకు పెద్ద అంటే అమౌంట్ రావాలి, అది చాలా పెద్ద అమౌంట్ అండి, అది చాలా భారీ అమౌంట్ అండి, అది కూడా రావటం లేదనుకునే వారు కూడా చేయొచ్చు. కానీ పెద్ద పెద్ద కోరికల పరంగా మాత్రమే చేసుకోండి. చిన్న చిన్న కోరికల పరంగా అయితే మనకు అంటే ఫలితాలు వస్తాయి. కాకపోతే ఏంటంటే మనకంతా కూడా అంటే చాలా వరకు కూడా సమయం అనేది వృధా అయిపోతుంది. చాలామందికి కూడా ఏంటంటే బిజీ బిజీ లైఫ్లో అంటే టెన్షన్స్, అలానే కాకుండా బాధలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా పరిహారం చేసేంత సమయం ఉండనే ఉండదు. ఏదో చేసామా అన్నట్టుగా చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుకనండి మీరు అంటే చిన్న కోరికల పరంగా మనం ఇంకొక పరిహారం చెప్పుకుందాం, కానీ ఇది పెద్ద కోరికల పరంగా అయితే ఉపయోగపడుతుంది. ఒక్కసారి ప్రయత్నించేసి ఫలితం పొందండి, తిరుగుండదు. ఆ తర్వాత ఈ మెంతులు కావచ్చు, నిమ్మకాయ కావచ్చు, మీరు ఏంటంటే మళ్ళీ వారం కూడా అంటే వాడుకోవచ్చు దీన్ని. ఒకవేళ లేకపోతే కొత్తది పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే 2 వారాలు అంటే వాడిన తర్వాత మూడో వారం దీన్ని వాడకూడదనమాట. 2 వారాలు కంటిన్యూగా వాడుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దీన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుందనమాట. చాలామంది అంటే రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ budhavaram పెట్టుకుంటే మళ్ళీ budhavaram పెట్టుకోండి, కానీ మళ్ళీ వచ్చే budhavaram మాత్రం అస్సలు పెట్టకండి. అలా పెడితే మీకైతే ఫలితాలు అనేవి రావన్నమాట. కాబట్టి ఏంటంటే 2 బుధవారాలు వాడుకోవాలి, ఆ తర్వాత వాడకూడదని మనకు పండితులు కూడా చెబుతున్నారు, శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసి చక్కగా ఫలితం పొందండి. ఈ పరిహారానికి చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా చాలామంది భావించుకుని చేశారు. ఈ పరిహారాన్ని చాలా మంది కూడా చేసి ఫలితాలను పొందారు, వారి యొక్క కోరికల్ని తీర్చుకున్నారని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా నమ్మకంతో చేయండి, తప్పకుండా ఫలితం వస్తుందండి. ఫలితాన్ని అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఇందాక చెప్పుకున్నాం కదా, చిన్న చిన్న కోరికల పరంగా అసలు మా కోరికలే తీరవండి, చిన్నవండి, చాలా చిన్న కోరికలు అసలు తీరవండి ఈ కోరికలు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు budhavaram తిథి రోజున ఏంటంటే కనుక ఒక మందార ఆకుని తీసుకోండి. మందార ఆకుని తీసేసుకొని దానిపైన పసుపుతో కొద్దిగా అంటే అరిచేతిలో పసుపుని పోసుకొని అంటే ఒక చిటికెడంతా అందులో ఏంటంటే కొంచెమంతా అంటే నీళ్ళను కానీ రోజ్ వాటర్ని కానీ కలపండి. కలిపిన తర్వాత ఆ యొక్క అంటే పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్తో మీరు ఏం చేయండి అంటే కనుక మందార ఆకు ఉంటుంది కదా, మందార ఆకు పైన చిన్న కోరికలు అంటే నార్మల్గా ఇప్పుడు ఏంటంటే కనుక మనము ఎగ్జామ్లో పాస్ కావాలి, లేదంటే కనుక ఇంట్లో చాలా చక్కగా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. అలాగే కాకుండా పిల్లలు ఇబ్బంది పెడుతుంటారు కదా, పిల్లలు అంటే ఎక్కువగా ఇబ్బంది పెడితేనేమో ఆ మెంతుల పరిహారం చేసుకోండి. లేదంటే చిన్న చిన్న జబ్బులు ఇలాంటివి వస్తున్నాయి మా పిల్లలకు అనుకునేవారు, పిల్లలు బాగుండాలి, మాకు వ్యాపారం బాగా సాగాలి, ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదండి. ఆ కోరికల పరంగా అయితే ఈ మందార ఆకు పరిహారం కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా కూడా ఏంటంటే మనకు ఫలితాలను అంటే ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. ఇది కూడా budhavaram తిథి రోజే చేయాలి, కానీ రెండు కలిపి చెయ్యకండి. చేస్తేనేమో మీ పెద్ద కోరికల పరంగా చేసుకోండి, లేకపోతేనేంటేమో ఈ చిన్న కోరికల పరంగా ఈ మందారాకు పరిహారం చేయండి. ఇలా ఏంటంటే కనుక వారం రోజులు గణపతి పటం వెనక పెట్టేసి ఆ తర్వాత దాన్ని తీసేసి ఎక్కడైనా సరే పారే నీటిలో వదిలేస్తే సరిపోతుంది. చాలా వరకు కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది.